ఒక హీరో సినిమాకు మరో హీరో వాయిస్ ఓవర్ ఇవ్వడం కామన్. అలా vijay deverakonda సినిమాకు ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ అందించబోతున్నారు. గతంలోనూ ఎన్టీఆర్ ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చి ఉన్నాడు. అలా మరోసారి తన వాయిస్ని మరోసారి ఇవ్వబోతున్నారు. ఎన్టీఆర్లో ప్రత్యేకత ఏంటి అంటే ఇప్పుడున్న హీరోస్లో గంభీరమైన గొంతు ఎవ్వరికీ ఉంది అంటే ఎన్టీఆర్, ప్రభాస్లకే అనేది నిజం. కాబట్టి ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ ఇస్తే అది ఒక లెక్కలో ఉంటుంది అనేది నిజం. అందుకే తమ సినిమాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఎన్టీఆర్ను ఎంచుకుంటారు. ఇక vijay deverakonda హీరోగా జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో రూపొందుతున్న స్పై యాక్షన్ థ్రిల్లర్ మూవీకి ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ అందించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఎన్టీఆర్ వాయిస్తోనే ఈ సినిమా మొదలవుతుందని కూడా తెలుస్తోంది. వాయిస్ ఓవర్ కోసం పలువురు స్టార్ హీరోస్ని అనుకున్న సినిమా యూనిట్ చివరికి ఎన్టీఆర్ అయితేనే బాగుంటుంది అన్న నిర్ణయానికి కూడా వచ్చినట్టుగా తెలుస్తోంది. ఇక vijay deverakonda హీరోగా గౌతమ్ తిన్ననూరి కాంబోలో ఈ సినిమా రాబోతుంది. విజయ్ గత సినిమాలకు భిన్నంగా స్పై యాక్షన్ ఎంటర్టైన్మెంట్ గా ఈ మూవీ తెరకెక్కబోతోంది. ఇందులో vijay deverakonda కంప్లీట్ మాస్ లుక్ లో కనిపించబోతున్నారు. ఇటీవల రిలీజ్ చేసిన ఫస్ట్ లుక్ లో షార్ట్ హెయిర్ కట్, గడ్డంతో కనిపించాడు. వీడి ట్వెల్వ్ మూవీని సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సూర్యదేవర నాగవంశీ ప్రొడ్యూస్ చేస్తున్నారు. సితారా ఎంటర్టైన్మెంట్స్తో ఎన్టీఆర్కి మంచి అనుబంధం కూడా ఉంది. ఈ నిర్మాణ సంస్థలో గతంలో అరవింద సమేత వీరరాఘవ సినిమా చేశాడు ఎన్టీఆర్. ఈ బ్యానర్లో వచ్చి టిల్లు స్క్వేర్ ప్రమోషన్స్లో ఎన్టీఆర్ పాల్గొన్నారు. ఎన్టీఆర్ నెక్స్ట్ మూవీ దేవరాను సితారా ఎంటర్టైన్మెంట్స్ సంస్థ రిలీజ్ చేయబోతోంది. ఆ అనుబంధంతోనే ఎన్టీఆర్తో వాయిస్ ఓవర్ చెప్పించాలని మేకర్స్ నిర్ణయించుకున్నారట. ఇక వీడీ ట్వెల్వ్ మూవీ రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై ఎనిమిదిన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇటీవల నిర్మాణ సంస్థ అఫీషియల్గా రిలీజ్ డేట్ కూడా ప్రకటించారు. అనిరుద్ రవిచంద్రన్ ఈ సినిమాకి సంగీతం అందిస్తుండగా ప్రముఖ ఛాయాగ్రాహకులు గిరీష్ గంగాధరన్, జోమోన్ టీజాన్ కెమెరా బాధ్యతలు నిర్వహిస్తుండగా జాతీయ అవార్డు గ్రహీత నవీన్ నూలి ఎడిటర్గా వ్యవహరిస్తున్నారు. Sithara entertainments, fortune four cinemas పతాకంపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ సినిమా అత్యంత భారీ స్థాయిలో నిర్మిస్తుండగా శ్రీకర స్టూడియోస్ ఈ సినిమా నిర్మిస్తుంది. ఇక ఇప్పటి వరకు దాదాపు ఎనభై శాతం వరకు ఈ సినిమా కంప్లీట్ చేసుకుంది. vijay deverakonda మూవీకి అనిరుద్ మ్యూజిక్ అందించబోతున్నాడు. దాదాపు ఎనభై కోట్ల బడ్జెట్తో వీడీ ట్వెల్వ్ మూవీ తెరకెక్కబోతున్నట్టుగా తెలుస్తోంది.